Hello friends, welcome to artist Padmasali Durgarao channel. మీకు స్టోరీ చెప్పాలి. గురువు లేని విద్య గుడ్డి విద్య, ఇది జగమెరిగిన సత్యం. ఇప్పుడు ఎలా ఉందంటే సామెత చెప్పినట్టుగా పాతక రోత కొత్తగా వింత అన్నట్టుగా ఉంది. ఎందుకంటే ఓల్డ్ is gold అంటారు కదా. ఫ్రెండ్స్, AI artificial intelligence ఇప్పుడు ఇదే ట్రెండ్ నడుస్తుంది. మనం ఏదైనా చిటికలో మార్చేసుకోవచ్చు. ఎనీథింగ్ అంటే ఎనీ పోస్టర్ కానీ, ఎనీ వీడియో కానీ, లేదంటే ఏదైనా ఒక ఫోటో కానీ, బ్లాక్ అండ్ వైట్, లేదంటే పాడైపోయింది, ఏదైనా సరే ఇలా చిటికలో మార్చేసుకుంటున్నాం AI టెక్నాలజీతో. ఇది ఆర్టిస్టుల కోసమే ఈ వీడియో. ఎందుకంటే AI టెక్నాలజీని, చాట్ జీపీటీని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ వీడియో వేయడానికి రీజన్ ఏంటంటే, ఈ వీడియో ముందు మీరు కొన్ని కామెంట్స్ చూసుంటారు. సో ఆ కామెంట్స్ ఏం చెప్తున్నాయంటే, AI టెక్నాలజీని యూజ్ చేయకండి, ముఖ్యంగా ఆర్టిస్టుల కోసం. నేనేమంటానంటే, ఆ కమెంట్స్ చూసిన తర్వాత, కొంతమందితో మాట్లాడిన తర్వాత, అలాగే నేను కూడా డైలీ నా లైఫ్లో ఏదో ఒక వర్క్ని నేను పోస్ట్ చేస్తూ ఉన్నాను ఈ మధ్యకాలంలో ఫేస్బుక్లో, అలాగే ఇన్స్టాలో, యూట్యూబ్లో. కానీ చాలామంది నేను కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో పంపించినప్పుడు వాటిని ఎగ్నెస్ట్గా మాట్లాడుతున్నారు, వాటికి ఎగ్నెస్ట్గా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆర్ట్ అనేది చేతితో వేస్తాము, అది పూర్తిగా ఈ AI టెక్నాలజీ వచ్చాక అది కూడా లేకుండా చేసేస్తుంది ఈ AI అనేది. కాబట్టి దాన్ని యూజ్ చేయకండి అని చాలామంది ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, కళాకారుడా మేలుకో. ఎందుకంటే మీకు ఒక కళాకారుడు, ఒక ఆర్టిస్టు అవ్వాలి అంటే చాలా కష్టం, అది కూడా నాకు తెలుసు. ఎందుకంటే ఈ ఫీల్డ్లో నాకు చిన్నప్పటి నుంచి చాలా చాలా ఇంట్రెస్ట్, అలాగే గాడ్ గిఫ్ట్గా నాకు ఈ ఆర్ట్ అనేది రావడం అయితే జరిగింది. దాన్ని డెవలప్ చేసుకొని నేను ఇందులో మాస్టర్స్ చేయడం లేదా మాస్టర్ అవ్వడం చేశాను. చాలా స్ట్రగుల్ అయ్యి చాలా మెటీరియల్ అంటే కలర్స్ కానీ క్యాన్వాస్ కానీ ఏదైనా సరే ఆర్ట్కి సంబంధించి చాలా మెటీరియల్ పాడు చేసుకొని, అలాగే సరైన గైడెన్స్ లేక, సరైన చెప్పేవాళ్ళు గురువు లేక, ఇది గాడ్ గిఫ్ట్ కాబట్టి సెల్ఫ్ థాట్ ఆర్టిస్ట్గానే ఎదగాలనే ఉద్దేశంతో చాలా చాలా లైఫ్లో స్ట్రగుల్ అయ్యి చాలా నేర్చుకుని సో ఒక స్టాండర్డ్కి రావడం జరిగింది. ఇదే టైంలో ఇప్పుడు AI టెక్నాలజీ వచ్చింది. మరి AI టెక్నాలజీని ఒక ఆర్టిస్ట్గా యూజ్ చేయాలా వద్దా అంటే చాలామంది ఆర్టిస్టులే దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కానీ నా అభిప్రాయం చెప్తున్నాను, మీరు దాన్ని ఎలా మౌల్డ్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేసుకుంటే మనకి యూజ్ అవుతుంది ఆర్టిస్ట్గా అనేది నాకు ఈ వీడియోలో నా అభిప్రాయంగా నేను చెప్తున్నాను. వాడొద్దని ఎవరు చెప్పరు, అలాగే కంప్లీట్గా వాడొద్దని కూడా అనడానికి కూడా లేదు. ఎందుకంటే దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది మనతోనే ఉంటుంది, మనమే చేయగలుగుతాం. ఇంకో విషయం ఏంటంటే ఇవన్నీ తయారు చేసింది కూడా మానవుడే. అయితే దీనికి ఒక స్టోరీ చెప్పుకుంటూ రావాలి. సో ఎందుకంటే ఇది ముఖ్యంగా కళాకారుల కోసం, అంటే ఆర్టిస్టుల కోసమే ఈ వీడియో నేను వేస్తున్నాను. అలాగే ఆర్ట్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే అప్కమింగ్ ఆర్టిస్టు, తర్వాత యూత్, పిల్లలు ఎవరైనా సరే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. సో లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మీకు స్టోరీ చెప్పాలి. స్టోరీ అంటే సో మానవులు అంటే ఆది మానవులు మాటలు రాకముందు మన భావ వ్యక్తీకరణ చేయడానికి గోడల పైన బొమ్మలు వేసి భావ వ్యక్తీకరణ చేసేవాళ్ళు. అంటే మానవుడి నుంచి ఈ ఆర్ట్ పుట్టింది. ఆ మానవుడు భావ వ్యక్తీకరణ చేయడానికి అంటే మాటలు రాకముందు గోడల పైన, గోడలంటే అప్పుడు గోడలు లేవు, బండల పైన లేదా రాళ్ల పైన తన భావాన్ని చెప్పడానికి, అంటే మనసులో ఉన్నది వ్యక్తపరచడానికి తాను బొమ్మల రూపంలో చూపించేవాడు. అది చాలా మందికి తెలుసు, అది చాలా మంది చదువుకున్నారు కూడా. అలా ఈ ఆర్టు పుట్టడం జరిగింది. అది కాలక్రమేణా యుగాలు మారుతూ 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 కాలక్రమేణా అది చాలా రూపాలు సంతరించుకుంటూ ప్రాచీన ఆర్ట్ వెళ్ళింది. అలాగే ఇండియన్ కల్చర్ వచ్చింది. ఎవరు దేశాలకు సంబంధించిన వాళ్ళ ఆర్ట్ అనేది డెవలప్ చేసుకోవడం అయితే జరిగింది. అయితే మన భారతదేశం గురించి మాట్లాడదాం. మన భారతదేశంలో పూర్వకాలంలో ఆర్ట్ వెయ్యాలి అంటే మనకు ప్రకృతి నుంచి సంపాదించుకున్న ఏదైతే కలర్స్ ఉన్నాయో వాటినే యూజ్ చేసి వేసేవాళ్ళు. వాటినే కలర్స్ లాగా మార్చుకొని వేసేవాళ్ళు. అంటే పువ్వుల నుంచి, ఆకుల నుంచి, అలాగే ఇతర మీడియంస్ అంటే ఇతర సంబంధించిన వాటిని కలెక్ట్ చేసి వాటిని కలర్స్ రూపంలో మార్చుకొని నేచురల్ కలర్స్ లాగా యూజ్ చేసేవారు.
సో తర్వాత ఏమైంది, వాటిని చేస్తుండగా మనకి నెక్స్ట్ 20వ శతాబ్దం వచ్చేటప్పటికి చాలామందికి ఆయిల్ పెయింటింగ్ అనేది పరిచయం చేయడం జరిగింది భారతదేశంలో. అది కూడా బ్రిటిష్ వాళ్ళ నుంచి వచ్చిందని నేను నమ్ముతున్నాను. సో బ్రిటిష్ వాళ్ళు ఆయిల్ పెయింటింగ్ని పరిచయం చేశారు. సో ఆ ఆయిల్ పెయింటింగ్తో మన మహామహా ఆర్టిస్టులు, కళాకారులు వాటిని యూజ్ చేసుకుని ఆయిల్ పెయింటింగ్ చేయడం అయితే జరిగింది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే Raja Ravi Varma oil painting use చేయడం అయితే జరిగింది. తర్వాత 21వ శతాబ్దం వచ్చేటప్పటికి అక్రిలిక్ అనే మీడియం వచ్చింది. సో అక్రిలిక్ మీడియం అని ఇప్పుడైతే ఆయిల్ పెయింటింగ్ కన్నా ఎక్కువగా ఎవరైనా సరే ఫాస్ట్గా డ్రైయింగ్ అవుతుంది, అలాగే ఫాస్ట్గా వర్క్ అవుతుంది అని చాలామంది అక్రిలిక్ కలర్స్ని యూజ్ చేస్తున్నారు ఇప్పటికీ కూడా. సో ఈ అక్రిలిక్ మీడియం వాడడం అయితే జరిగింది. తర్వాత ఇవన్నీ చేస్తూ ఆర్ట్ వర్క్ చేస్తుండగా చాలామంది కంప్యూటర్స్ రావడం అయితే జరిగింది. సో కంప్యూటర్స్ ఎప్పుడైతే వచ్చాయో చాలామంది మనకు పని తగ్గిపోతుందని చెప్పేసి చాలామంది ఫీల్ అయ్యేవాడు, జాబులు పోతాయని. అంటే మానవుని యొక్క మనస్థితి ఎలా ఉంటుందంటే, మనం ఏదైనా కొత్తది వస్తే వెంటనే ఒప్పుకోము, యాక్సెప్ట్ చెయ్యం మనం. ఎందుకంటే దానివల్ల మనకి ఎక్కడ రావాల్సింది లేదంటే భుక్తి లేదంటే ఇంకేదన్నా జాబ్ కానీ పోతుందేమోనని చెప్పి ఆలోచిస్తూ ఉంటాం. కరెక్టే, ఎందుకంటే అది రావడం వల్ల ఒక విప్లవాత్మకమైన మార్పులు జరుగుతాయి మన కెరీర్లో. దానివల్ల చాలామందికి ఉపాధి పోతుంది, సో రోడ్డును పడతారని ఒక ఆలోచన ఉంటుంది, మంచిది. కానీ తెలివైన వాళ్ళు చేసే పని ఏంటంటే దాన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు, అలాగే దాన్ని ఎలా మనం మార్కెట్లో తీసుకెళ్ళచ్చు, దాన్ని మంచి కోసం యూజ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కొంచెం ఆలోచిస్తారు. అయితే కంప్యూటర్స్ వచ్చాయి. అప్పటికే ఆర్టిస్టుల్లో ప్రొఫెషనల్ ఆర్టిస్టులు ఉన్నారు, అలాగే కమర్షియల్ ఆర్టిస్టులు ఉన్నారు. ఈ కమర్షియల్ ఆర్టిస్టుల గురించి మాట్లాడుకుంటే వాళ్ళు బ్యానర్ వర్క్స్, తర్వాత సినిమా పోస్టర్లు, సినిమా బ్యానర్స్, కటౌట్స్ ఇవన్నీ చేసేవాళ్ళు. సో సినిమా కటౌట్స్ అన్నీ చేస్తున్నారు, బాగుంది. మరి అదే ఫీల్డ్లో ఫ్లెక్స్ డిజైన్స్ వచ్చేసాయి. అప్పుడు కూడా చాలా పోరాటాలు కూడా చేశారు. మాకు ఫ్లెక్స్ ప్రింటింగ్ రావడం వల్ల చాలా నష్టం జరుగుతుంది, వాటిని బ్యాన్ చేయండి, అది ప్లాస్టిక్ అని చెప్పి ఆర్టిఫిషియల్ కలర్స్ అని ఇలా చాలా వచ్చాయి. కానీ అది కూడా ఆగలేదు, వాళ్ళు కూడా రోడ్డున పడ్డారు, చాలామంది రోడ్డు మీద వచ్చేశారు. కానీ అదైతే ఆగలేదు. ఇప్పుడు ఎక్కడ చూసినా చూడండి మీరు, ఫ్లెక్స్ ప్రింటింగ్ ఉంటుంది, రెడీమేడ్ ప్రింటింగ్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అవే బోర్డ్స్ పెట్టుకుంటున్నారు. హ్యాండ్ రైటింగ్ అంటే ఒక కమర్షియల్ ఆర్టిస్ట్ రాసే బోర్డ్స్ అనేది చాలా తక్కువ అయిపోయింది.
సో మరి అప్పుడు ఎంత ఫైట్ చేసినా ఆగిందా అంటే ఆగలేదు. అలాగే మన ప్రొఫెషనల్ ఆర్టిస్టులు చూసుకుంటే డిజిటల్ ఆర్ట్ వచ్చింది. మరి కంప్యూటర్స్ వచ్చాయి, డిజిటల్ ఆర్ట్ వచ్చింది. డిజిటల్ ఆర్ట్ వచ్చినప్పుడు కూడా ఎవరు కూడా డిజిటల్ ఆర్ట్ వచ్చినప్పుడు చాలామంది ఈ డిజిటల్ ఆర్ట్ను వ్యతిరేకించారు. అది కూడా ఆగలేదు, అది కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఫస్ట్ మాన్యువల్ ఆర్టు అంటే మనం చేత్తో వేసే ఆర్టు, నెక్స్ట్ కంప్యూటర్ ఆర్టు అంటే డిజిటల్ ఆర్టు. సో వీటన్నిటిని మించి ఇప్పుడు ai art అనేది వచ్చింది, అంటే artificial intelligence. మరి దీన్ని కూడా వ్యతిరేకిస్తున్నారు. మరి మీరు హ్యాండ్తో వేసే ఆర్ట్ని ఎలాగైతే చూస్తున్నారో, అలాగే డిజిటల్ ఆర్ట్ని కూడా ఎలాగైతే చూస్తున్నారో, అలాగే ఏ ఆర్ట్ కూడా అంతే. అంటే ఏదైనా సరే మానవ మేధస్సుతో తయారు చేసినవే. ఎందుకంటే అక్కడ ఏం రాయాలని ఒక వ్యక్తి దాన్ని తయారు చేస్తే దాన్ని మనం యూజ్ చేస్తున్నాం, అలా దాన్ని కొంచెం తెలివిగా యూజ్ చేసుకుంటున్నాం, దానివల్ల రిజల్ట్స్ వస్తున్నాయి. అంతేగాని మీరు బ్యాడ్గా యూజ్ చేశారనుకోండి, అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఎవరినన్నా మర్డర్ ఎలా చేయాలి అని మీరు కానీ చాట్ జీపీటీని అడిగారు అనుకో, మీకు విత్ ఇన్ 1 అవర్లో మీ ఇంటి దగ్గర పోలీసులు ఉంటారు. ఎందుకంటే అది ఏదో ప్లాన్ చేస్తున్నాడు, ఇతను ఏం ప్లాన్ చేస్తున్నాడు అని చెప్పి మిమ్మల్ని పట్టుకుంటారు, లోపలేస్తారు. మరి అది బ్యాడే కదా. అదే మీరు నేను ఒక ఆయిల్ పెయింటింగ్ ఎలా చేయాలి, ఒక అక్రిలిక్ పెయింటింగ్ ఎలా చేయాలి, నాకు వాటర్ కలర్స్ నేర్చుకోవాలి, ఒక పెన్సిల్ స్కెచింగ్ ఒక 30 రోజుల్లో ఎలా నేర్చుకోవాలి, ఇవన్నీ మీరు అడగండి, తప్పకుండా చాట్ జీపీటీ ఇస్తుంది. అలాగే దాని పిక్చర్ రూపంలో కూడా మీరు చూసుకోవచ్చు. అంటే ఇక్కడ ఎంత బాధపడుతున్నారంటే అవే అన్నీ నేర్పించేస్తే ఇక ఆ ఉపాధి కూడా మనకు ఉండదు కదా అని చాలామంది అనుకుంటున్నారు. కరెక్టే, కానీ ఒకటైతే చెప్తాను నేను యాజ్ ఏ గురువుగా, గురువు లేని విద్య గుడ్డి విద్య. సో ఈ గురువు లేని విద్యను ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దని కూడా నా సలహా. ఎందుకంటే ఒక గురువు మీకు ఉండాలి. ఎంత టెక్నాలజీ వచ్చినా, ఎంత chatgpt, ఎంత ఏ టెక్నాలజీ వచ్చినా కూడా మీకు చెప్పే ఒక గురువు లేకపోతే సబ్జెక్ట్ అనేది అర్థం కాదు. మీరు ఏ లాంగ్వేజ్ అయినా సరే, ప్రపంచంలో ఉన్న ఎనీ లాంగ్వేజ్ చాట్ జీపీటీని అడిగినా, మీరు ఇంకొక టూల్స్లో అడిగినా కూడా మీకు కరెక్ట్ ఆన్సర్స్ వచ్చినా కూడా అవి కొంతవరకు ఉపయోగపడతాయి. కానీ ఒక గురువు చెప్పకుండా మీకు సబ్జెక్ట్ అనేది రాదు. అయితే ఇప్పుడు ప్రపంచం ఎలా ఉందంటే, AI వచ్చిన తర్వాత చాలామంది జాబులు పోతాయి, అది ఇది చాలామంది అనుకున్నారు. కానీ 99% జాబులు ఇంకా అలాగే ఉన్నాయి, 1% చాలా చోట్ల తీసేస్తున్నారు. అలాగని AI టెక్నాలజీ వచ్చాక ఇంకా జాబులు కూడా పెరిగే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి, పెరుగుతున్నాయి కూడా. అంటే దీన్ని ఎలా వాడుకోవాలి? యాజ్ ఏ ఆర్టిస్ట్గా నేను చెప్పేది ఏంటంటే దాన్ని ఎలా మౌల్డ్ చేసుకోవాలి మనకి, సో ఎలా దాన్ని మనము యూజ్ చేసుకొని దాంతో ఏమన్నా మనం ఫాస్ట్గా మనీ సంపాదించడానికి, అలాగే ఫాస్ట్గా దాని రిజల్ట్స్ ఇస్తుంది కాబట్టి దాన్ని త్వరగా మార్కెట్లోకి మనం కూడా వెళ్ళడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఆ విధంగా యూజ్ చేయండి, ఆ విధంగా యూజ్ చేస్తే మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. అంతేగాని ఇది అసలు వాడకండి, దీన్ని వ్యతిరేకిద్దామంటే మనం ఎంత చెప్పినా కూడా అది ఆగదు. ఎందుకంటే ఇంకా రాను రాను టెక్నాలజీ పెరుగుతుంది కానీ ఏది కూడా ఆగదు. కంప్యూటర్స్ను వ్యతిరేకించాం, ఆయన టెక్నాలజీ పెరిగింది. మొబైల్ని వ్యతిరేకించాం, ఆ మొబైల్ మన చేతిలోనే పెద్ద ఆయుధంగా అయిపోయింది ఇప్పుడు. అది లేకపోతే మనకు 24 అవర్స్ అనేది గడవదు. ఇది జగమెరిగిన సత్యం. అందుకే నేను చెప్పేది ఏంటంటే దేన్నైనా కూడా మనకి అనుకూలంగా ఉపయోగించుకుంటే తప్పకుండా మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో దాన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే వద్దు అనే కన్నా అసలు ఇదేంటి, ఈ AI టెక్నాలజీ ఆర్టిస్టులకి, అప్కమింగ్ ఆర్టిస్టులకి, అలాగే ఇప్పుడిప్పుడే బేసిక్స్ నేర్చుకుంటా ఆర్టిస్టులకి ఎవరికైనా సరే ఇది ఉపయోగపడుతుందా? దీన్ని నా కెరీర్గా చేసుకుంటే నాకేమన్నా మనీ సంపాదించే అవకాశాలు ఉంటాయా? ఇలా మీరు ఉపయోగిస్తే మీకు తెలుస్తుంది. సో మీరు దానికోసం చాట్జీపీటీని అడగండి, చెప్తుంది. అలాగే ఇతర టూల్స్ చాలా ఉన్నాయి. సో నాకు కూడా తెలియదు. అయితే నాకేంటంటే ఒక టెక్నాలజీ వచ్చినప్పుడు, అంటే ఒక ఆర్టిస్ట్గా నేను ఉన్నాను కాబట్టి మనకు ఆర్టిస్ట్గా ఏమైనా ఉపయోగపడుతుందా అని నేను అన్వేషణ చేస్తాను, నేను దాని మీద పరిశోధన చేస్తాను, దాన్ని ఆ విధంగా ఉపయోగించుకోవడానికి నేను ట్రై చేస్తాను. సో అంతేగాని ఇది మనకి దీన్ని వాడేస్తే మనకు ఇప్పుడు ప్రజెంట్ క్లాసెస్ చెప్తున్నాం అలా రారేమో మాన్యువల్గా, ఇంకంతా టెక్నాలజీ చెప్పేస్తుంటే అనుకునేది నిజం కాదు. ఎందుకంటే ప్రతిదానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ చెప్పే ఒక గురువు ఉండాలి. ఆ గురువు మనమే అవ్వాలి అని అంటే తప్పకుండా అడ్వాన్స్ లెవెల్స్ ఏమైనా వచ్చినా కూడా, టెక్నాలజీ వచ్చినా కూడా నేర్చుకొని రెడీ ఉండాలి. సో చాలామంది ఏంటంటే ఏజ్ బార్ అయిపోయింది, 60 years 70 years, ఈ ఏజ్లో నేను నేర్చుకుంటే ఏం యూజ్ అవుతుంది, పాపం పాత ఆర్టిస్టులందరికీ దీనివల్ల చాలా లాస్ అయిపోతుందని ఫీల్ అయ్యే కన్నా దీన్ని నేర్చుకొని ముందుకు వెళితే 10 మందికి ఉపాధి దొరుకుతుంది మీ వల్ల. అలాగే మీరు కూడా మంచి ఉపాధి పొందే అవకాశాలు ఉంటే దాన్ని బాగా యూజ్ చేసుకుంటే. సో నేను కూడా అలాగే ట్రై చేస్తున్నాను. సో నాకు అర్థమవుతుంది, ఎందుకంటే నాకు వద్దు అనుకుంటే ఎంతసేపు మానేయచ్చు, కానీ తెలుసుకొని దాన్ని ఇంకా మన లైఫ్లో దాన్ని ఎలా యూజ్ చేసుకుంటే మనకు ఉపయోగపడుతుంది అనేది కూడా నేను సీరియస్గా తీసుకున్నాను. సో నేను కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను, వాట్సాప్ గ్రూపులో పంపిస్తూ ఉంటే నాకు ఎగ్నెస్ట్గానే మెసేజ్లు వస్తూ ఉంటాయి, అలాగే కమెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. ఒకరిద్దరు అంటే 100%లో 99% ఎగ్నెస్ట్గానే ఉన్నారు. 1% ఎక్కడో ఏ టెక్నాలజీకి ఏదొచ్చినా సరే దేనికి ఉన్న వాల్యూ దానికే ఉంటుందని కూడా కమెంట్స్ కూడా చేస్తున్నారు. కాబట్టి ఏదొచ్చినా కూడా దాన్ని సంతోషంగా స్వీకరించి దాన్ని మనం మన లైఫ్లో, మన కెరీర్ లైఫ్లో అంటే ఆర్ట్ లైఫ్లో చేంజ్ చేసుకోవడానికి చాలా చాలా అవకాశాలు ఉంటాయి. దీనికి చదువు లేదని ఫీల్ కూడా అవసరం లేదు. మనం తెలుగు వాళ్ళం చక్కగా తెలుగులో కూడా అడగచ్చు. అంటే ఏ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు ఆ లాంగ్వేజ్లో అడిగితే అది సమాధానం బాగా ఇస్తుంది. సో ట్రై చేయండి, ట్రై చేయడంలో తప్పులేదు కదా. ఇప్పుడు ఎలా ఉందంటే సామెత చెప్పినట్టుగా పాతక రోత కొత్తగా వింత అన్నట్టుగా ఉంది. అంటే పాతది ఒక మనకి అసహ్యంగా అనిపిస్తుంది, కొత్త అయితే వింతగా అనిపిస్తుందని కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ సీనియర్ ఆర్టిస్టులు చెప్పేది ఏంటంటే పాతదే చాలా బెటరు, ఈ కొత్తగా వింతగా ఉంది కాబట్టి దీన్ని ఎందుకు మీరు పట్టుకుంటారు, ఇది మనకి ఏమి యూజ్ కాదు, దీనివల్ల నష్టమే అని అంటున్నారు. నేనేమంటానంటే పాతది కూడా చాలా చాలా మంచిది, ఎందుకంటే 200% పాతదే చాలా మంచిది. ఎందుకంటే ఓల్డ్ is gold అంటారు కదా, సో అది ఎప్పటికీ మంచిదే. అలాగే కొత్తది కూడా మనం పట్టుకొని దాన్ని మనం యూజ్ చేసుకొని పాతది కొత్తది కలిపి మిక్సింగ్ చేసి చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించి చేస్తే ఫాస్ట్ రిజల్ట్స్ వస్తాయి కదా. సో అలా ఎందుకు ట్రై చేయకూడదు అని ఒక్క నిమిషం ఆలోచిస్తే మీకు బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి, అలాగే బెస్ట్ కెరీర్ కూడా దొరుకుతుంది, బెస్ట్గా మీరు ఒక వెళ్ళడానికి ఒక మార్గం కూడా మీకే దొరుకుతుంది. సో సీక్రెట్ అంటూ ఏమి ఉండదు. చాట్ జీపీటీని ఆల్రెడీ నేను ఒక లాస్ట్ వీడియో వేసాను, ఒక ఇమేజ్ని ఒక పెయింటింగ్ని ఆయిల్ పెయింటింగ్లో ఎలా చేయొచ్చని మీరు చూడండి. ఆ లింక్ని కూడా నేను ఇక్కడ ఎండ్ కార్డులో కూడా ఇస్తాను. సో చాలామందికి ఆర్టిస్టులకి ఇదే భయం ఉంది, ఎందుకంటే నాతో మాట్లాడేవాళ్ళు కానీ కమెంట్స్ చేసేవాళ్ళు కానీ నేను సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే నాకు దయచేసి నా పోస్టర్ని AI టెక్నాలజీతో చెయ్యకండి అనేవాళ్ళు ఉన్నారు. అంటే వితౌట్ పర్మిషన్, తర్వాత అది చేయకండి ఇది చేయకండి అని చెప్తున్నారు. కానీ మీకు విత్ ఇన్ సెకండ్స్లో మనకి ఒక పెయింటింగ్ చేసుకోవచ్చు. దాన్నే మీరు తీసుకొని మీరు టైం వేస్ట్ కాకుండా మీరు అదే క్యాన్వాస్ మీద అప్లై చేస్తే, అదే మీరు పేపర్ మీద అప్లై చేస్తే అది కూడా ఆర్టే కదా. దాన్ని మీరు హ్యాండ్ మేడ్గా ఎందుకు చేసుకోకూడదు? సో ట్రై చేయండి, తప్పులేదు. నా అభిప్రాయం అయితే ఇది. దీనిపైన మీకు ఏమన్నా చెప్పాలనుకుంటే మీరు కమెంట్స్ రూపంలో తెలియజేయవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.